ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి ఒకసారి.
హరిశ్చంద్ర ఘాట్. కాశీ అంటేనే ఒక అద్భుతం.
హిందువుల అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. సాక్షాత్తు ఆ పరమశివుడే అత్యంత పవిత్రమైన నివాసము. హిందువులు ఇక్కడికి రావాలని చాలా కోరుకుంటారు, కానీ ఎవరి వల్ల సాధ్యం కాదు. అది మనం అనుకుంటే అవ్వదు. సాక్షాత్తు ఆ శివుడు ఇక్కడికి పిలిపించుకుంటేనే, అనుగ్రహిస్తేనే అవుతుందన్నమాట. 84 ఘాట్లు ఉన్నాయి. ఇక్కడికి చూడడానికి హిందువులే కాకుండా, భారతీయులే కాకుండా ఫారెన్ కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారు. మనిషి పుట్టేది ఇక్కడే, మనిషి మరణించేది ఇక్కడే. ప్రతి ఒక్క హిందువు తన జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ పవిత్ర ప్రదేశమైన కాశీకి రావాలనుకుంటారు. ఇక్కడ కూడా మహాకుంభమేళ మంచిగా అయితే చేస్తూ ఉన్నారు. బేసిక్గా ఎందుకంటే మహాకుంభమేళకు వచ్చిన వాళ్ళందరూ చాలామంది భక్తులు అయితే వారణాసికి వస్తూ ఉన్నారు. వారణాసిలో దాదాపు 84 to 86 Ghats అయితే ఉన్నాయి. ఘాట్స్ ఆఫ్ గంగా అని కూడా అంటారు. ఇక్కడ మనకి ఏంటిదంటే బోట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అస్సి ఘాట్స్ నుంచి నమో ఘాట్ వరకు లాస్ట్ వరకు ఉంటాయి. వెళ్ళేటప్పుడు దశాశ్వమేధ ఘాట్, తులసి ఘాట్ ఇట్లాంటి చాలా ఘాట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనల్ని తీసుకుంటూ వెళ్తారు అన్నట్టు. మీలో చాలామంది డౌట్ అయితే ఉంటుంది, కాశీకి మూడు పేర్లు ఎలా వచ్చాయి, కాశీ, వారణాసి, బనారస్ అని. కాశీ వచ్చేసి సంస్కృత పదం. కాశీ అంటే ప్రకాశించడం. కాశీ అనేది మనకు సంస్కృతి నుంచి అయితే వచ్చింది. వారణాసి వచ్చేసి వరుణ ప్లస్ అస్సి రివర్స్ వచ్చేసి మనకు ఇక్కడ గంగా నదిలో కలవడం వల్ల వారణాసి అనే పేరైతే వచ్చింది. బనారస్ అంటే కూడా సాంస్క్రిట్ పదమే. బనారస్ అంటే the city of lights. Ghats పక్కన చాలా బోట్స్ అయితే ఉంటాయి, చూసుకొని ఏదో ఒకటి ఎక్కేయాలి. కుంభమేళ కాబట్టి రేట్స్ అయితే పెరిగిపోయాయి. పర్ పర్సన్కి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నార్మల్ టైంలో అయితే 50 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. మన బోట్లో అయితే కనీసం 30 మంది దాకా ఎక్కించారు.
బోట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఒకసారి మీరే వ్యూ మొత్తం. మన బోట్ని అయితే ఘాట్స్కి ఎదురుగా సైడ్ అయితే తీసుకెళ్తున్నారు. ఎందుకంటే చాలామంది ఎవరైనా స్నానాలు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేయడానికి అయితే మన బోట్ని అయితే తీసుకెళ్తున్నారు.
సో ఆ ఘాట్ నుంచి ఈ ఘాట్కి తీసుకొచ్చారు, ఎందుకంటే స్నానాలు చేసే వాళ్ళు ఉంటే అక్కడ చేయొచ్చు అని. సో ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తున్నారు, చాలా పబ్లిక్ ఉంది కదా. సో అందుకే ఇటు సైడ్ తీసుకొచ్చి స్నానాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్నానాలు చేస్తారు. సో యాక్చువల్గా ఎవరైనా స్నానాలు చేయాలనుకుంటే అటు సైడ్ చాలా పబ్లిక్ ఉన్నారు అన్నట్టు, అందుకే ఇటు సైడ్ తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఘాట్స్ మొత్తం తీసుకెళ్తారు అన్నట్టు. వీళ్ళందరూ స్నానాలు చేయడానికి పోతున్నారు ఇప్పుడు. అది ఇటు సైడ్ ఘాట్. ఘాట్స్ అన్నీ ఇప్పుడు వీళ్ళు స్నానం చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకు ఆ లాస్ట్ నుంచి మళ్ళా అటు లాస్ట్ వరకు ఘాట్స్ అన్నీ తిప్పుకొస్తారు. కానీ సూపర్ ఉంది వ్యూ మాత్రం, అసలుకి ఎక్సలెంట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి చూస్తే. సో ఇప్పుడే వీళ్ళు ఘాట్లో స్నానం చేశారు, స్నానం చేసి బోర్డు వెళ్తుంది ఇప్పుడు. ఇది మొత్తం ఇప్పుడు ఘాట్స్ మొత్తం తిరుగుతుంది అన్నట్టు, ఫుల్ రష్ ఘాట్స్ మొత్తం. క్రేజీ అంటే క్రేజీ ఫీల్, అసలుకి చెప్పలేం మనం, అంత అద్భుతంగా ఉంది. కాశీ అంటేనే ఒక అద్భుతం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి రావడం. అండ్ పీస్ఫుల్గా ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటే ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేను. సో ఘాట్స్కి ఇటు సైడ్ క్యామెల్స్ కూడా ఉన్నాయి, క్యామెల్ సఫారీ. ఇక్కడ క్యామెల్ సఫారీ కూడా చేయొచ్చు. హార్సెస్ కూడా ఉన్నాయి అక్కడ. సో ఇటు మొత్తం ఎడారి లెక్క ఉంది, వాటర్ లేవు ఇటు. సో మధ్యలో మాత్రమే వాటర్ అనేది వెళ్తుంది. సో ఇటు సైడ్ వాటర్ లేదు. ఇటు మొత్తం ఎడారి లెక్కనే ఉంది ఇంత. ఇక్కడ మాత్రమే వాటర్ ఉంది.
మన పక్క బోట్ వాళ్ళు స్నానాలు చేయగానే వీళ్ళ బోట్ అయితే రెడీ అయిపోయింది ఘాట్స్ని చూపించడానికి.
మళ్ళీ అందరూ అయితే ఎక్కుతున్నారు బోటు. ఎక్కగానే మళ్ళీ ఘాట్స్ దగ్గరికి తీసుకెళ్తుంది.
బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. బోట్లో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్ అయితే ఇచ్చారు. బోట్ అయితే హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అవుతూ ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ కాగానే మళ్ళీ మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ అవుతూ ఉంటుంది. అక్కడ వరకే మనకి చూపిస్తూ ఉంటారు ఘాట్స్ మొత్తం. సో ఘాట్స్, మెయిన్ ఘాట్స్ వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్, గంగా ఘాట్, దశాశ్వమేధ ఘాట్. దశాశ్వమేధ ఘాట్ గంగా ఘాట్లో ఎప్పటికీ మార్నింగ్ ఒక్కసారి, ఈవినింగ్ ఒక్కసారి గంగా హారతి అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని చూడడానికైతే చాలామంది 4 గంటల నుంచే క్యూ కడుతూ ఉంటారు చూడడానికి. చూస్తున్నారు కదా ఎన్ని బోట్స్ ఉన్నాయో, అసలు చాలా బోట్స్ అయితే ఉన్నాయి. పబ్లిక్ కూడా చాలా మంది అయితే మన బోట్లో చూస్తారు కదా ఎంతమంది ఉన్నారో, దాదాపు 40 నుంచి 45 మంది దాకా ఉన్నారు. సో మనమైతే దశాశ్వమేధ ఘాట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడనే రోజు రాత్రి గంగా హారతి అయితే జరగబోతుంది. చూస్తున్నారు కదా, ఇదే దశాశ్వమేధ ఘాట్. పబ్లిక్ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. బోట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా బోట్స్ అయ్యేసరికి చాలా యాక్సిడెంట్స్ అయితే అవుతున్నాయి. ఒక బోట్కి ఇంకో బోట్ ఎదురుగా వస్తున్నాయి అన్నట్టు. సో చాలా జాగ్రత్తగా నడుపుతున్నారు బోట్స్ అయితే.
దిగ్బతియా ఘాట్ ఇది. అందరు స్నానం చేస్తున్నారు. రాజా ఘాట్.
ప్రతి ఒక్క ఘాట్స్ దగ్గర అయితే స్నానాలు అయితే చేస్తున్నారు.
ఇంకోటి వచ్చేసి మాన్సరోవర్ ఘాట్ వచ్చింది, నారదా ఘాట్ అట.
ప్రతి ఒక్క ఘాట్ దగ్గర అయితే స్నానాలు చేస్తున్నారు.
అలానే చాలా ఘాట్స్ దగ్గర దగ్గరనే ఉన్నాయి.
ఇది శివరాత్రి టైం కాబట్టి చాలా పబ్లిక్ అయితే చాలా
ఇగో ఇవన్నీ చూసుకుంటే చాలా దగ్గర దగ్గరనే ఉన్నాయి ఘాట్స్ అన్ని.
చాలా పబ్లిక్ అయితే వస్తున్నారు.
ఇక్కడ దూరంగా చూడండి, ఇక్కడ శవాలను కూడా కాలుస్తున్నారు. హరిశ్చంద్ర ఘాట్లో కూడా శవాలను అయితే కాలుస్తూ ఉన్నారు. మెయిన్గా చాలామంది ఏంటంటే మణికర్ణిక ఘాట్లో శవాలను అయితే కాలుస్తారు. హరిశ్చంద్ర ఘాట్లో కూడా కొంతమందిని అయితే కాలుస్తారు. మెయిన్గా కాశీలో శవాలని కాల్చడానికి రీజన్ ఏంటిదంటే, వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు తెలిసి తెలియక కొన్ని తప్పులు అయితే చేసి ఉంటారు కదా, వాళ్ళు చనిపోయిన తదనంతరం కాశీలో వాళ్ళ శవాలను కాల్చడం ద్వారా వాళ్ళు పునర్జన్మ అనేది ఉండదు. వాళ్ళు ముక్తి అనేది లభించి వాళ్ళు డైరెక్ట్ స్వర్గానికి అయితే వెళ్తారు. అందువల్ల వాళ్ళు శవాలని కాలుస్తూ ఉంటారు.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ అన్నట్టు హరిశ్చంద్ర ఘాట్ నుంచి బోట్స్ అన్ని టర్నింగ్ అవుతున్నాయి. అండ్ అక్కడ నుంచి మళ్ళీ ఆ లాస్ట్ వరకు తీసుకెళ్తారు.
नारद घाट यहीं पे स्नान किए थे आकर के।
ये रेड वाला है, यहाँ पे यही घाट है, गंगा उधर है, आगे ले चलेंगे। ये घाट का नाम है नारद घाट। यहाँ पे हस्बैंड वाइफ साथ में नहा लेंगे तो स्नान लड़ाई शुरू हो जाएगा स्नान करने के बाद।
घाट है प्रेमचंद्र घाट, जो इंद्र के राजा थे उनके नाम से घाट है। उसके बगल में देखो अहिल्याबाई घाट है, अहिल्याबाई होलकर जो इंदौर की रानी थी, जो काशी विश्वनाथ जी को स्थापित की थी, उनके नाम से घाट है। उसके बगल में देखो शीतला घाट है, अंदर में बड़ी शीतला माता का मंदिर है, आगे नमस्कार करो।
उनके पास चल जाइए।
उसके बगल में दशाश्वमेध घाट है, उसके बगल में प्रयाग घाट है। जो आपका इलाहाबाद में प्रयागराज है वो यहाँ पर भी है। कुंभ मेले में अगर।
ఎక్కడ ఏ ఘాట్ ఉంది, ఘాట్ పేరు ఏంటిది అనేది మొత్తం మనకి చెప్తున్నాడు. ఏ ఘాట్ దేనికి సంబంధించింది అనేది మొత్తం మనకి హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నట్టు. నాకైతే బోట్లో వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ నేను ఘాట్స్ అన్నీ బై వాకింగ్లో అన్నీ మొత్తం ఘాట్స్ అన్నీ తిరుగుతా, అన్నీ మళ్ళీ ఎక్కడ ఏమేమి ఘాట్స్ ఉంటాయో మళ్ళీ మీకు వీడియోస్లో వస్తూ ఉంటాయి. మణికర్ణిక ఘాట్, హస్సీ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, గంగా ఘాట్ ఇవన్నీ మళ్ళీ మీకు చూపిస్తా అన్నట్టు. ప్రతి ఒక్క ఘాట్లో పబ్లిక్ అయితే స్నానాలు చేస్తూనే ఉన్నారు.
లలిత ఘాట్.
మనకి దూరంగా కనిపిస్తుంది కదా, ఇదే మణికర్ణిక ఘాట్. కాశీ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది మణికర్ణిక ఘాట్ అండ్ హరిశ్చంద్ర ఘాట్.
24 గంటలు శవాలు కాలుతూనే ఉంటాయి అట ఇక్కడ. అతను హిందీలో చెప్తున్నాడు.
కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరూ మణికర్ణిక ఘాట్ అండ్ హరిశ్చంద్ర ఘాట్ని చూడకుండా వెళ్ళనే వెళ్ళరు. ఇక్కడ ప్రతి నిమిషం, ప్రతి గంట, 24 గంటలు 365 రోజులు ఇక్కడ కాలుతూనే ఉంటాయి. రోజుకు ఒక 100 శవాలు దాకా వస్తూనే ఉంటాయి, ఇక్కడ కాలుతూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మనం మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ గురించి చెప్పుకుందాము.
చూస్తున్నారు కదా, మొత్తం శవాలు కాలుతూనే ఉన్నాయి. ఆ కట్టెలు మొత్తం పేర్చారు, ఒక ఇల్లు మొత్తం కట్టెలు పేర్చారు. అక్కడ చూస్తున్నారు కదా.
लीजिए वहाँ पे।
సో ఘాట్స్ అన్ని మొత్తం తిప్పుకొని వచ్చారు. అయిపోయింది బోటింగ్. ఇక్కడికి లాస్ట్.
किधर से चले? हाँ? किधर से? कौन घाट से?
पैदल इधर से और कहाँ से?
బోట్లు గుద్దుకుంటున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అంత ఆగమాగం ఉంది ఇక్కడ. ఒకదాని ఇంకొకటి గుద్దుకుంటుంది. అదిగో.